పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశిఫలాలు చెప్పడంలో కొంచెం నాకు కూడా ఇబ్బందిగా అనిపిస్తున్నది. కారణం ఏమిటంటే నారాయణ శాస్త్రి చెప్పేటటువంటి రాశిఫలాలు ఫలితాలు ఏవీ కూడా మిమ్మల్ని ఆనంద పెట్టడానికో మిమ్మల్ని బాధ పెట్టడానికో చెప్పేటటువంటివి కావు. గ్రహస్థితి కనుక అనుకూలంగా ఉంటే చాలా బ్రహ్మాండంగా ఉంది, ముందుకు వెళ్ళండి అని చెప్తాను. ఒకవేళ ప్రతికూలమైన గ్రహస్థితి కనుక ఉంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆటంకాలు ఉన్నాయి, జాగ్రత్తలు పాటించండి అని చెప్తాను. దయచేసి ప్రతికూలమైనటువంటి ఫలితాలు చెప్తున్నప్పుడు ప్రేక్షక మహాశయులు ఎవరు కూడా అధైర్యపడకండి. ఈ చెప్తున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు, ఎందుకంటే ప్రస్తుతం మిథున రాశి వారికి పాజిటివ్స్ కంటే నెగిటివ్స్ ఎక్కువగా ఉన్నాయి. ఒక నలభై శాతం అనుకూలత ఉంటే అరవై శాతం వ్యతిరేకత ఉంటుంది. ప్రతికూలత యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే మిథున రాశిలో జన్మించినటువంటి వారు తీవ్రంగా వ్యతిరేకమైన ఫలితాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోష నివారణ కూడా చేయించుకోండి. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. ప్రస్తుతం మిథున రాశి వారి యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఇంత వ్యతిరేకత చూడలేదా అనేటటువంటి భావన మిథున రాశి వారికి కలుగుతుంది. ఇదేమిటండి, ఇప్పటి వరకు ఇంత వ్యతిరేకత ఎప్పుడు చూడకపోవటం ఏంటి, గతంలో కూడా చూసా కదా అనుకోవచ్చు మీరు. కారణం ఏమిటంటే మీ జన్మరాశికి పన్నెండవ స్థానంలో నాలుగు గ్రహాలు సంచరిస్తున్నాయండి. రాస్యాధిపతి పన్నెండవ స్థానంలో వ్యయంలో ఉన్నాడు, శుక్రుడు వ్యయంలో ఉన్నాడు, గురుడు వ్యయంలో ఉన్నాడు, రవి కూడా వ్యయంలో ఉన్నాడు. ఐదు ఆరు ఏడు తేదీలలో చంద్రుడు కూడా వ్యయస్థానంలో ఉంటాడు. అంటే ఎక్కువ గ్రహాలు పాపస్థానంలో సంచరించేటప్పుడు, వ్యయస్థానం మోక్షస్థానంలో సంచరించేటప్పుడు అనుకూలమైన ఫలితాలు పొందలేరు. గోచారరీత్యా ప్రతికూలతలు కనిపిస్తున్నప్పుడు వేసేటటువంటి ప్రతి అడుగు కూడా మిథున రాశి వారు అత్యంత జాగ్రత్తగా వేయాలి. ఒక మూడు పాయింట్స్ చెప్పేస్తా, ఏ విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా రాశ్యాధిపతి పన్నెండవ స్థానంలో సంచరించేటప్పుడు ఆలోచనలు స్థిరంగా ఉండవు. స్థిరమైనటువంటి ఆలోచనలు లేక కన్ఫ్యూజన్ మైండ్తో ఉంటారు.
ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఎటువైపు వెళ్ళాలి, అటెళ్ళాలా ఇటెళ్ళాలా, గాబరా గాబరా పడిపోతూ ఉంటాం, ఆందోళన పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. మనము సరైనటువంటి నిర్ణయం తీసుకోలేనప్పుడు పెద్దవాళ్ల యొక్క, ఆత్మీయుల యొక్క సూచనలు, సలహాలు తీసుకోవటం చాలా మంచిది. అప్పుడు మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. తరువాత మీ రాశికి సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు కూడా పన్నెండవ స్థానంలో ఉన్నాడు. ఆల్రెడీ దశమ స్థానాధిపతి వ్యయంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబ పరంగా ప్రతికూలతలు కలుగుతాయి. ఊహించనటువంటి ప్రతికూలమైనటువంటి వార్తలను కూడా వింటారు. దేవుడా ఇదేమిటి, భగవంతుడా నాకు ఇంత పరీక్ష పెడుతున్నావు, దేవుడా నాకే ఇంత పరీక్ష అనేటటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. తృతీయ స్థానాధిపతి అయిన రవి కూడా పన్నెండవ స్థానంలో వ్యయంలోనే ఉన్నాడు. ఏదైనా ఒక పని చేయాలంటే ధైర్యంగా అడుగులు ముందుకు వేయలేకపోతారు. ప్రభుత్వ ఉద్యోగం చేసేటటువంటి వారి మీద తీవ్రమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటారు. గవర్నమెంట్ జాబ్స్ చేసేటటువంటి వారి మీద రకరకాలైనటువంటి ఎలిగేషన్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇప్పటిదాకా మీరు సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు మొత్తము కూడా ఒక్కసారిగా ఏదైనా తగ్గుముఖం పడుతున్నాయా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో మిథున రాశి వారు జాగ్రత్తలు పాటించండి. మొండితనంతో ప్రవర్తించకూడదు. ఆలోచన చాలా ప్రధానం. అటువంటి బుద్ధికారకుడైనటువంటి బుధుడు కూడా వ్యయస్థానంలో సంచరించేటప్పుడు కొంచెం నిలకడగా ఉండేటటువంటి ఆలోచనలు చేయాలి. అన్ని ప్రతికూలతలే చెప్పుకుంటున్నాం. ఐదు, ఆరు, ఏడు ఆ మూడు రోజులు అత్యంత కీలకమైనటువంటి రోజులు. ఎందుకంటే మీ రాశికి రెండవ స్థానాధిపతి, వాక్స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు కూడా వ్యయంలో సంచరిస్తాడు. అయితే అది చంద్రుడికి ఉచ్చస్థానం. ఐదు, ఆరు, ఏడు తేదీలలో మీ రాశికి పన్నెండవ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ మూడు రోజులలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ ప్రతికూలతలు వస్తున్నాయా వెయిట్ చేద్దాం, ఒక రెండు మూడు రోజులు వెయిట్ చేద్దాం, అవి తొలగిపోతాయి. ఒక అల ఎంత వేగంగా వచ్చిందో అంత వేగంగా వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ అలలు, సముద్రంలో వచ్చేటటువంటి అలలు ఎంత వేగంగా వస్తే నేను ఎదురు నిలబడతానని చెప్పేసి కనుక మనం టీవీగా నిలబెట్టి నించుంటే లోపలికి లాక్కెళ్ళిపోతుంది, ప్రమాదం. సరే, అల పెద్దగా భయంకరంగా వస్తున్నప్పుడు మనం తలకాయ వంచుకుందామని చెప్పేసి కనుక తలకు వంచుకుంటే మన పైనుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత టీవీగా మనం నిలబడవచ్చు. కాబట్టి అనుకూలమైనటువంటి స్థితి కాదు. మరి అన్ని రోజులు అలానే ఉన్నాయంటే కొన్ని రోజులు ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ మాసంలో చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో ఫలితం ఉండదు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఊహించినటువంటి ప్రతికూలతలు కలుగుతాయి. అన్ఎక్స్పెక్టెడ్గా జాబ్లో నుంచి బయటికి రావాల్సినటువంటి పరిస్థితులు కూడా కలుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి.
ఒకటవ తేదీ నుంచి రెండవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చాలా చాలా జాగ్రత్తలు పాటించండి. ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. రెండవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల నుంచి ఐదవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉండే సమయంలో ఎలా ఉంటుందంటే, ఈ రాశిలో జన్మించినటువంటి వారికి చెయ్యకూడనటువంటి పనులు చేయటం వలన సమస్యలు వస్తూ ఉంటాయి. మీ ప్రమేయం లేకుండానే అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోవడం కానీ, అధర్మబద్ధంగా చేయాల్సిన పనులు బలవంతంగా చేయవలసి రావడం కానీ జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఐదు, ఆరు, ఏడవ తేదీలు అత్యంత ప్రతికూలమైనటువంటి రోజులు. ఈ రోజుల్లో ఎటువంటి పనులు చేయవద్దు. ఇన్వెస్ట్మెంట్స్లో కానీ అనేక రకాల ఏ విషయంలో అయినా సరే అనుకూలమైనది కాదు. ఇక ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి ఏర్పడినటువంటి ప్రతికూలతలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తొలగిపోతూ ఉంటాయి. ఏడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు కొద్దిగా ఆర్థికంగా బలాన్ని చేకూరుస్తూ ఉంటారు. ప్రతికూలతలు తొలగిపోతూ ఉంటాయి. కొంచెం మంచి రోజులు అనేటటువంటి ప్రారంభమవుతాయి. తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఆర్థికంగా అనుకూలత కలుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారు కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది. మాట్లాడేటటువంటి మాట కూడా సౌమ్యంగా ఉంటుంది. ఎదుటి వారిని ఆకర్షించుకునేటటువంటి విధంగా ఉంటుంది. గతంలో ఎక్కడైతే తప్పులు జరిగినాయో ఆ తప్పులు రెక్టిఫై చేసుకోవడం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక పదకొండవ తేదీ నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మిథున రాశిలో ఉన్నటువంటి వారు డెబ్బై ఐదు శాతం ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. పద్నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయంలో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, ఆ నిర్ణయాలు అమలు చేయడానికి, తద్వారా ఉత్తమమైన ఫలితాలు పొందడానికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇది మిథున రాశికి సంబంధించిన ఫలితాలు. దయచేసి ప్రేక్షక మహాశయులకు మరొకసారి చిన్న విజ్ఞప్తి, ప్రతికూలతలు చెప్తున్నాను అంటే జాగ్రత్తలు పాటించమని అర్థం, అంతేగాని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోసం, భయపెట్టడం కోసం చేసేటటువంటి ప్రయత్నం కాదు ఇది. దయచేసి ప్రేక్షక మహాశయులు పెద్ద హృదయంతో అర్థం చేసుకుంటారని మనవి. ధన్యవాదాలు.